Vedic Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజ్ను, హైదరాబాద్ నుంచి కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రో బుక్ రైటర్ను. ఒక సాధారణ భారతీయునిగా, ఆస్ట్రాలజర్గా, వాస్తు కన్సల్టెంట్ కాకుండా ఒక మామూలు సగటు భారతీయునిగా మన భారతదేశానికి ఎవరి వలన ఎక్కువ నష్టం, హామ్, అపకారం జరుగుతుందని నాకు ఒకసారి ఆలోచన వచ్చింది. సహజంగా ఎవరైనా కానీ వాళ్ళకి వ్యక్తిగతంగా నష్టం వస్తేనే స్పందిస్తారు. వ్యక్తిగతంగా నష్టం వస్తే, లేకుంటే లాభం ఉంటేనే స్పందిస్తారు, లేకుంటే స్పందించరు. కానీ పరోక్షంగా వాళ్ళ వలన అటువంటి వాళ్ళ ఈ బద్ధకస్తులు అందామా, లేకుంటే అలసత్వం అందామా, లేజినెస్ అందామా, మూర్ఖత్వం అందామా, అహంకారం అందామా, ఏమనాలో నాకు తోచడం లేదు. కానీ ఇవన్నీ ఇంకా ఇంకేమైనా పదాలు ఉంటే వాళ్ళకు అన్వయించవచ్చు. నేను గమనించిన వాటిలల్లా మన భారతదేశానికి అత్యంత అపకారం చేస్తున్నది పోలింగ్ రోజున పోలింగ్ కేంద్రానికి పోయి ఓటు వేయకుండా ఇంట్లో బద్దక మంచిగా వాట్సాప్లల్లా, మన సోషల్ మీడియాలల్లా, ఫోన్లల్లా వీడియోలు, టీవీలు చూసుకుంటా టైంను గడిపే వాళ్ళు ఈ దేశంలో చేస్తున్న అత్యంత అపకారం. వాళ్ళ బాధ్యత రాహిత్యం వల్ల ఓటు వేయకుండా బాధ్యతారాహిత్యంగా ఇంట్లో ఉండిపోవడమో, లేకుంటే ఏదైనా సినిమాలకు వెళ్ళడమో, ఊరికి వెళ్ళిపోవడమో, ఇంకేదో పనులల్లో ఉండడం వల్ల వీరి యొక్క ఈ లేజినెస్, అలసత్వం వల్ల మిగతా ప్రజలకు చాలా చాలా అపకారం జరుగుతుంది, అపకారం జరుగుతుంది. ఈ ఓటు వేయడానికి బద్దకించే వీళ్లకు నా దృష్టిలో ఏమనాలో అర్థమవుతలేదు. ఓటు అనేది అది ఎవరికో చేస్తున్నావు నువ్వు హెల్ప్ కాదు, నువ్వు ఎవరికో చేసే సహాయం కాదు, నీ కోసం, నీ కుటుంబం కోసం. దేశం అంటేనే నువ్వు మనుషులని గురజాడ అప్పారావు చెప్పారు. కనుక నీ కోసం, నీ మంచి కోసం, నీ పిల్లల భవిష్యత్తు కోసం, నీ భావితరాల కోసం వేయాల్సిన ఓటును వేయకుండా ఏదో ఒక ఈగోయిజంతోనూ నేను లైన్లో నిలబడాలా, నేను ఒక్కరిని ఓటు వేయకుంటే ఏమవుతుంది అని ఈ బాధ్యతారహితంగా ఇటువంటి ఆలోచించే వాళ్ళు, పిక్నిక్లకు వెళ్ళేటోళ్ళు, సినిమాలకు వెళ్ళేటోళ్ళు, పార్కులకు వెళ్ళేటోళ్ళు, హోటళ్ళకి వెళ్ళేవాళ్ళు, ఇంకేదో ఊరికి వెళ్ళిపోయేవాళ్ళు, ఒక్క గంట సేపు లైన్లో పడి ఒక 2 నిమిషాలు ఓటు వేయకుండా వాటిని బద్దకించే వాళ్ళు, ఈ ఓటు వేయని వాళ్ళ వలన ఈ దేశానికి అత్యంత అపకారం జరుగుతుంది. మంచి వాళ్ళకు కూడా, ధర్మానికి కూడా నష్టం జరుగుతుంది.
కనుక దయచేసి ఓటు అనేది ఏ రోజు అది ఏదైనా కానీ, అది ఎంపీది కానీ, ఎమ్మెల్యేది కానీ, ఎమ్మెల్సీది కానీ, ఒక వార్డు మెంబర్ది కానీ, సర్పంచ్ కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, జడ్పీపీది కానీ, ఎంపీపీది కానీ, ఏదైనా కానీ దయచేసి మన రాజ్యాంగాలు పెద్దలు ఇచ్చిన ఈ ఓటు హక్కును తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. ఇంట్లో బద్దకించి కూసుంటే నీ తలరాత ఇతరులతోనే రాయబడుతుంది. అప్పుడు నువ్వు ఏడ్చి లాభం లేదు. నీకున్న అవకాశాన్ని అది బాధ్యతగా గుర్తించాలి. నీకిచ్చిన బాధ్యతను నువ్వు విస్మరిస్తే తర్వాత నువ్వు బాధపడే లాభం లేదు. ఏ ప్రభుత్వాలను ఇంకెవరినో విమర్శించి లాభం లేదు. సో దయచేసి నేను ప్రతి ఒక్కళ్ళకు ఒక సగటు భారతీయునిగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీకు ఎన్ని పనులు ప్రతిరోజు ఉంటాయి, ఉండాలి కూడా. ప్రతి మనిషికి ప్రతిరోజు పనులు ఉండాలి, ఉంటాయి కూడా. కానీ ఈ పోలింగ్ రోజున ఎట్టి పరిస్థితులల్లా అది హాలిడే కాదు. బద్దకించకండి, లేజినెస్ ప్రదర్శించ అలసత్వం చేయకండి. మీకు అలాట్ అయిన కేంద్రానికి పోయి ఓటు వేయవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. శుభాకాంక్షలు, నమస్కారం.